భారతీయ సినిమా చరిత్రలో హీరోలు వేసే మాఫియా డాన్ క్యారెక్టర్లకు role model Bollywood movie Don. అందులో అమితాబ్ బచ్చన్ యాక్టింగ్కి రెండు విభిన్న పాత్రల్లో ఆయన చూపించిన విశ్వరూపానికి బాక్స్ ఆఫీస్ వద్ద కనక వర్షం కురిసింది. డాన్కి వచ్చిన ఆదాయం తమ కుటుంబం తరతరాలు తిన్నా తరిగిపోనంత సంపదను సృష్టించిందని నిర్మాత నారిమన్ ఇరానీ పలు సందర్భాల్లో చెప్పేవారు. చంద్ర బారోట్ దర్శకత్వంలో డాన్ని మాస్టర్ పీస్గా తీర్చిదిద్దారు. ఆయన జీవితంలో ఈ ఒక్క క్లాసిక్నే డైరెక్ట్ చేశారని చెప్తే షాక్ తిన్నా అదే నిజం. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ మే ట్వెల్త్న విడుదలైన డాన్ కేవలం డెబ్బై లక్షల బడ్జెట్తో రూపొందిస్తే ఫస్ట్ రన్లోనే ఏడు కోట్ల రూపాయలకు పైగా వసూలు చేయడం చరిత్రలో నిలిచిపోయింది. కళ్యాణ్జీ, ఆనంద్జీ అందించిన పాటలు దేశమంతా మారుమ్రోగిపోయాయి. డాన్ని స్ఫూర్తిగా తీసుకొని తర్వాత ఎన్ని సినిమాలు వచ్చాయో లెక్క వేయడం కష్టం. ప్రతి హీరో తన కెరియర్లో ఒక్కసారైనా ఇలాంటి పవర్ఫుల్ పాత్ర చేయాలని కోరుకోవడం అతిశయోక్తి కాదు. అంతగా దశాబ్దాల తరబడి దీని ప్రభావం ఇతర స్టార్ల మీద ఉండిపోయింది. నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్ని స్టార్ చేస్తే ప్రేక్షకులు ఒప్పుకోరనే భ్రమని తొలగించింది కూడా ఈ డానే కావడం గుర్తించాల్సిన విషయం. డాన్ వచ్చాక ఇదే కథతో వచ్చినన్ని రీమేకులు బహుశా ఎందులోనూ వచ్చి ఉండవు. నైన్టీన్ సెవెంటీ నైన్లో నట సార్వభౌమ నందమూరి తారక రామారావు ఏరి కోరి మరీ ఇందులో నటించారు. కమర్షియల్గా యుగంధర్ తెలుగులోనూ బాగా ఆడింది. ఇళయరాజా సంగీతం సమకూర్చిన ఎన్టీఆర్ చిత్రం ఇదొక్కటే. యాక్షన్ జోనర్ని అద్భుతంగా డీల్ చేసే కేఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించారు. జయసుధ హీరోయిన్గా నటించగా సత్యనారాయణ, జగ్గయ్య, ప్రభాకర్ రెడ్డి, జయమాలిని తదితరులు ఇతర కీలక పాత్రలు పోషించారు. మరుసటి సంవత్సరం నైన్టీన్ ఎయిటీలో రజనీకాంత్ తమిళ్లో జానీగా డాన్ని రీమేక్ చేస్తే అక్కడ ఘన విజయం సొంతం చేసుకుంది. ఆయనలోని స్టైల్, మేనరిజంను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్ళింది జానీనే. దీని తర్వాత తమిళనాట మాస్ ఫాలోయింగ్ విపరీతంగా పెరిగింది. Shahrukh Khan two thousand six డాన్గా super hit తన ఖాతాలో వేసుకున్నాడు. ఫర్హాన్ అఖ్తర్ దర్శకత్వంలో అమితాబ్ బ్రాండ్ని నిలబెట్టగలడా అనే సందేహాలను బద్దలు కొడుతూ విజయం సాధించాడు. అజిత్ టూ థౌజండ్ సెవెన్లో బిల్లాగా ఇదే స్టోరీతో బంపర్ హిట్ అందుకున్నాడు. నయనతారకు లేడీ సూపర్ స్టార్ అనే బిరుదు దక్కింది. దీన్నే టూ థౌజండ్ నైన్లో ప్రభాస్ ఇదే స్టోరీ, ఇదే టైటిల్తో బిల్లాగా నటించి మెప్పించాడు. మేయర్ రమేష్ దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ రికార్డులు తిరగరాకపోయినా మేకింగ్ పరంగా మెప్పులు పొందింది. అయితే అజిత్, షారుఖ్లు బిల్లా డాన్ సీక్వెల్స్ తీసి చేతులు కాల్చుకోవడం వేరే ముచ్చట. ఇలా ఒకే కథలో ఇన్నేసి సినిమాలు రావడం ఒక మైలురాయి లాంటిది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎన్ని సినిమాలు వచ్చాయో చెప్పుకుంటూ పోతే మహాభారతం అంత స్టోరీ అవుతుంది. అందుకే డాన్ ఎప్పటికీ మర్చిపోలేని ఒక ల్యాండ్ మార్క్ మూవీ.